హలో అందరికీ, నిన్న బయటికి వెళ్ళినప్పుడు Bru green label filter coffee అయితే తీసుకొచ్చానండి. ఇది హాఫ్ కేజీ అనమాట. 500 గ్రామ్స్ 155 రూపీస్ అయితే పడింది. ఫిల్టర్ కాఫీ నేను ఎప్పుడు తాగుతాను, ఈసారి ఇలా ట్రై చేసి మీకు కూడా చూపిస్తాను. రండి, ఓపెన్ చేసి చూపిస్తాను. అరోమా అయితే అదిరిపోయింది. చూడండి, ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి దీనికి ఒక కంటైనర్, టైట్ ఎయిర్ కంటైనర్లోకి స్టోర్ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు కాఫీగా చేసి చూపిస్తాను రండి.
స్టార్ట్.
గ్రీన్ లేబుల్ కాఫీని, ఈ ఫిల్టర్ కాఫీని తయారు చేశానండి. టేస్ట్ చూద్దాం రండి. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కలిపితే సూపరు అనే పాట అయితే నాకు గుర్తొస్తుంది. చూడండి, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఫిల్టర్ కాఫీ రెడీ. టేస్ట్ చూసి చెప్తాను చూడండి. సూపర్ ఉందండి. గ్రీన్ లేబుల్ బ్రూ వారిది ఫిల్టర్ కాఫీ టేస్ట్ అయితే సూపర్. Bye bye friends.